హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామట. ఈరోజు మార్నింగ్ వచ్చేసి మా పెద్దమ్మాయికి కొంచెం జ్వరంగా ఉందనేసి అది సగ్గుబియ్యం పాయసం అయితే అడిగింది. దానికోసం అయితే నేను సగ్గుబియ్యం పాయసం అయితే చేశానండి. దీంట్లో సేమియా వేయలేదు, ఓన్లీ సగ్గుబియ్యం వేసి డ్రై ఫ్రూట్స్ వేసి బెల్లం వేసి అయితే నేను సేమియా అయితే కాసేసానండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. నీరసంగా ఉన్న వాళ్ళు తాగితే ఇన్స్టెంట్గా ఎనర్జీ అయితే వస్తుందండి. మన ఒంట్లో బాగాలేని వాళ్ళకి కాస్తారు కదండి సగ్గుబియ్యం జావా. అలాగే పాలేసి సేమియా కాసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారన్నమాట. ఇంకా వాళ్ళ డాడీ అయితే కొబ్బరి నీళ్ళు అయితే తీసుకొచ్చారండి. ఈ బొండం వచ్చి 50 రూపాయలండి. చూసారా ఎంత చిన్నగా ఉందో. దిగి బాగా లేతకాయండి, ఇంకా గుంజ అయితే కట్టలేదన్నమాట. ఇలాంటిదే తాగాలంటారు కదా, అలాంటిది అయితే తీసుకొచ్చారు వాళ్ళ డాడీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంకా తీసుకొచ్చారన్నమాట. మా చిన్నమ్మాయి అయితే అట్ట అయితే అడిగింది. దానికోసం అయితే నేను ముందుగా పెనంలో ఆయిల్ అయితే వేసుకుని ఇందులో నల్ల నువ్వులు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మా చిన్న అమ్మాయికి ఇలా చేయటం చాలా ఇష్టం అన్నమాట. నల్ల నువ్వులండి ఇవి. ఈ చిటపటలాడాక మనం ఇడ్లీ పిండి అయితే యాడ్ చేసుకోవాలి ఇందులోనే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వేసుకుంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకసారి వేసాను, అప్పటి నుంచి ఇలాగే వేయమంటారు అన్నమాట. ఇంకా ఇడ్లీ పిండి అయితే వేసేసుకుని చిన్న చిన్నగా ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కువ పిండి దలసరిగా అయితే వేయట్లేదు, కొంచెం అలా తినేలాగా వేస్తాను అనమాట, క్రిస్పీగా అయ్యేలాగా. ఇంక ఇదైతే మూత అయితే పెట్టేసుకోవాలండి. కాసేపు మూత పెట్టేసుకుని ఉంచేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా దోరగా వేగిపోతుంది. ఇంకా తిప్పాకైతే అట్టు తిరిగేసాకైతే మూత పెట్టకూడదండి, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది అన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. నాకు చాలా ఇష్టం అండి ఇడ్లీ పిండి అట్టు అయితే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. చూసారు ఎంత క్రిస్పీగా అయితే వచ్చిందో. అమ్మ ఇంటికాడ చేస్తారన్నమాట. అమ్మ అయితే కొబ్బరి కూర వేసి దలసరిగా వేస్తుంది మూకుట్లో, మూకుడు ఎట్లా అంటారు కదా. మాకు ఇలాగైతే చాలా ఇష్టం అంటే దీంట్లోకి గట్టి చట్నీ అయితే చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నా కోసం అయితే నేను వేసుకుంటున్నాను అనమాట ఇప్పుడు, ఎందుకంటే పెద్ద అమ్మాయికి ఒంట్లో బాగాలేదు కదా, అది వద్దన్నది. చిన్న అమ్మాయి కోసం మాత్రమే ఇలాగ వేస్తున్నాను అనమాట. చిన్న అమ్మాయికి ఇంకా ఈయనకి మా వారికి మా మామయ్య గారికి అన్నమాట. మేమైతే ఇంకా అట్లా వేసుకుని అయితే తినేసాము. ఈరోజండి గణపతిని తీసుకెళ్తున్నారు 11వ రోజు మాట. ఇంకా స్కూళ్ళు ఈయనకి ఆఫీస్ కూడా సెలవేనండి, ఇంటికాడే ఉన్నారు. ఇంటికాడ ఉంటే అస్సలు పని అవ్వదు కదండి, ఎవరైనా అంతే కదండి. పిల్లలు ఇంకా మగవాళ్ళు ఇంటికాడ ఉంటే అస్సలు పని అవ్వదు కదండి. ఈరోజు నా పరిస్థితి కూడా అంతే, అస్సలు ఖాళీ లేకుండా పొద్దున్న సందాల దాకా ఏదో ఒకటి ఎంత పని చేసినా ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది అన్నమాట. మధ్యాహ్నం అయితే నేను పప్పు వండేసి ఇలాగ ఉల్లికాయ స్ప్రింగ్ ఆనియన్ అంటారు కదండి, ఈ టమాటా వేసి కొంచెం ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది మా పెద్దమ్మాయికి ఇష్టం అన్నమాట. దాన్ని అడిగాను ఏం తింటావంటే స్ప్రింగ్ ఆనియన్ ఉన్నాయన్నమాట ఇంట్లో, అవి వండమన్నది అని చెప్పింది అన్నమాట. దానికోసం అయితే నేను స్ప్రింగ్ ఆనియన్ అయితే ఇలా ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఇవి బాగా మగ్గాక కొంచెం కారము కొంచెం లైట్గా మసాలా అయితే వేసుకుంటే బాగుంటుంది అన్నమాట టేస్టు. ఇది చపాతీలోకి చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఫ్రైడ్ రైస్లో గట్రా ఇలాంటి స్ప్రింగ్ ఆనియన్ వాడతారు కానీ మామూలుగా అయితే మనకి మన సైడ్ ఎవరు పెద్ద వండుకోరు కదండి, ఇక్కడ వాళ్ళు మాట వండుకుంటారు, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇంకా అదంతా అయిపోయాక నేను ఈరోజు అయితే బ్లూ కలర్ శారీ అయితే తయారు చేశానండి. నేను వేసుకునే డ్రెస్ కూడా బ్లూయే, ఇది కూడా బ్లూయే కదండి, తెలుస్తుంది. అది దూరం నుంచి చూస్తే కొంచెం బ్లాక్గా ఉంటుంది కానీ ఇది డార్క్ బ్లూ అండి. ఇది బ్లౌజ్కి వచ్చి వెనకాల నెక్కకు వస్తుందో ఏమో మరి. ఇది బ్లౌజ్ అండి, రెండు పక్కల మాట కట్ చేసి తర్వాత కుడతారనుకుంటా. ఇది అయితే తయారు చేశాను. ఇది చేయటానికి నాకు 2-3 అవర్స్ అయితే పట్టింది. ఈ ఒకే పీస్లో రెండు జాకెట్లు మాట అండి, ఈ రెండు ఇచ్చారన్నమాట. రెండు జాకెట్లు అయితే నేను తయారు చేశాను ఈరోజు. తయారు చేసి ఇంకా చీర దీనికి సంబంధించిన చీర కూడా అంటించాను. ఈ రెండిట్లకి కలిపి నాకు 2 డేస్ అయితే పట్టిందండి. 2 డేస్లో అయితే కంప్లీట్ అయిపోయింది జాకెట్ చీర అయితేనే. అంటింతమే కదండి, అలా ముందుగా అన్నీ కుట్టేసిస్తారు, మనం దానిపైన అంటించాలన్నమాట. వాళ్ళు చెప్తారు ఏ డిజైన్ మీద ఎక్కడ ఎన్నెన్ని అంటించాలో అన్నమాట. శాంపిల్ అయితే ఇస్తారు, దాని ప్రకారం అయితే మనం చెయ్యాలి. ఇది వచ్చేసి చీర అండి. మొన్న గోల్డ్ కలర్ చీర చూపించాను కదండి, సేమ్ డిజైన్ అండి, సేమ్ శారీ అన్నమాట. కలర్ వేరండి, క్లాత్ కూడా సేమ్, డిజైన్ కూడా సేమ్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. రెడ్ కలర్లో మతలబ్ వైట్గా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి చీర. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ అలా అమ్మితే నాకు కొనుక్కోవాలనిపించింది, కానీ దీనికి కాస్ట్ ఎక్కువ చెప్పారండి వాళ్ళు. అందుకనేసి నేను ఇంకా ఏమో ఇచ్చుకోలేదు. ఎప్పుడైనా నేను ఇలాంటి కలర్ శారీ తీసుకుని చేసుకోవాలి. చూసారా, చాలా బాగుంది కదా డిజైను, నాకైతే చాలా బాగా నచ్చింది. అంత క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంది కానీ వర్క్ చేశాకైతే చాలా బరువుగా అయిపోయిందండి చీర. ఇదే ఫంక్షన్లకి అవి కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఫుల్ మేకప్ వేసుకుని నగలన్నీ పెట్టుకుని శారీ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా పిల్లలకు కూడా స్కూల్ సెలవు కదండి, ఓ పక్కన వాళ్ళు ఇబ్బంది పెట్టేశారు, ఓ పక్కనేమో ఈ పని ఈ శారీ కూడా నాకు టైం చెప్తారండి, ఈ టైం కావాలనేసి. ఆ టైంకి అయితే కంపల్సరీ చేసి ఇవ్వాలండి, లేకపోతే వాళ్ళు ఇంకోసారి ఇవ్వరన్నమాట. వాళ్ళు చెప్పిన టైంకి మనం ఇవ్వకపోతే ఎందుకంటే అలా ఆర్డర్ ప్రకారం వాళ్ళు టైం చెప్తారు కదండి, ఆ టైం ప్రకారం మనం ఇచ్చేయాలి, లేకపోతే వాళ్ళు ఇంకోసారి నమ్మరన్నమాట. అందుకనేసి నేను నా పని పక్కన పెట్టేసి ఫస్ట్ వాళ్ళ శారీ అయితే చేసి ఇచ్చేస్తాను.
నేనైతే టైం ప్రకారమే వాళ్ళకి పని చేసి అయితే ఇచ్చేస్తాను. అందుకు మటుకి నాకు ముందు కేకేసిస్తుంది అనమాట. కలరు ఇంకా డిజైన్ చాలా బాగుంది కదండి. ఇది సుత్తలైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, అది తర్వాత అలా కటింగ్ చేసేసి అమ్ముతారు అనుకుంటా. చీర అయితే చాలా బాగుంది కదండి. నేను వేసుకున్న డ్రెస్ కూడా బ్లూ కలర్ కావటంతో ఇది కొంచెం మ్యాచ్ అయిపోయింది కదా బ్లౌజ్ లాగా. ఒక పక్కన ఈయన ఇంటికాడ ఉంటాం, పిల్లలు ఇంటికాడ ఉంటాం, ఇంటి పని వంట పని ఇవన్నీ చేసుకుంటూ ఈ చీర అయితే ఏదో రకంగా రెడీ అయితే చేసేసానండి. ఇందులోకి దీని మీద కొంచెం కూడా డాగు పడకూడదని ముందుగానే చెప్పిందండి. ఆ డాగు పడకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఇంక ఇదైతే శారీ అయితే తయారు చేస్తాను. ఇంకా పక్కనైతే వినాయకుడిని ఊరేగిస్తున్నారండి. మా చిన్నమ్మ ఎప్పటి నుంచో నా బుర్ర తినేస్తుంది. గమ్ముని గమ్ముని వెళ్ళాలి, అక్కడ టైం అయిపోతుంది, గణపతిని తీసుకెళ్ళిపోతున్నారు అనేసి అంటుందన్నమాట. ఇప్పుడు కిందకైతే దాన్ని తీసుకుని అయితే వెళ్ళాలి గణపతిని. రెండు గణపతులు వెళ్తున్నాయండి ఈరోజు ఇక్కడ మా వీధిలో ఉండి అన్నమాట. ఇప్పుడైతే తీసుకెళ్తారో చూడటానికి అయితే వెళ్ళాలండి. అక్కడ డ్యాన్స్ అయితే బాగా వేస్తారన్నమాట. టైంపాస్ అయిపోతుంది. సంవత్సరానికి ఒకసారే కదండి గణపతి. ఇంకా ఇలాంటి పండుగలకు కూడా పిల్లలు చెప్పినట్టు వినాలి కదండి, వాళ్ళకి నచ్చినట్టు చెయ్యాలి కదా. మా చిన్నమ్మాయి మరీనండి, అది చెప్పినట్టు చెయ్యకపోతే చాలా గోలెట్టేస్తుందండి. దాన్ని చెప్పినట్టు మనం వినాలి, మనం చెప్పినట్టు అది అస్సలు వినదన్నమాట. ఈ వయసులో అందరూ అంతే కదండి. చిన్నప్పుడు ఎవరైనా ఇలాగ సరదాగా బయటకు వెళ్తే వాళ్ళకు కూడా వెళ్ళాలని ఉంటుంది కదండి. అంత అలాగే వీళ్ళకి కూడా అన్నమాట. ఇప్పుడైతే దాన్ని బయటకు అయితే తీసుకెళ్ళాలి. చీర అయితే వాళ్ళకి ఇచ్చేసి ఆ తర్వాత అయితే నేను వెళ్తాను. ఇదైతే ఇంకా మడతెట్టేసి వాళ్ళకైతే సంచిలో పెట్టుకుని పట్టుకెళ్ళిపోయి ఇచ్చేసి అలాగైతే వెళ్తాం అన్నమాట. వాళ్ళ ఇల్లు కూడా కిందేనండి, పెద్ద దూరం అయితే వెళ్ళక్కర్లేదు. చెప్పాను కదండి ఇక్కడ వాళ్ళు ఇవాళ గణపతిని తీసుకెళ్తున్నారు అనేసి వాళ్ళు డ్యాన్సులు అయితే వేస్తున్నారు. డీజే అయితే పెట్టేసి ఇది దేవుడిని నిలబెట్టారు కదండి బయట అయితే ఇంకా డీజే పెట్టేసి పిల్లలు పెద్దోళ్ళు అందరూ డ్యాన్సులు అయితే వేస్తున్నారు. మా చిన్నమ్మాయి అయితే నెతుక్కుంటుంది, మా పెద్ద అమ్మాయి అయితే కొంచెం ఏదో వేస్తుంది, దానికి జ్వరంగా ఉంది అయినా సరే ఫోన్లే తీసుకొచ్చాను కొంచెం ఫ్రీగా ఉంటుంది అనేసి. అంతే కదండి, నలుగురిలో ఉంటే కొంచెం ఎటువంటి ఒంట్లో బాగోపోయినా సరే కొంచెం ఆనందం అయితే వస్తుంది కదా ఇలాంటివి చూస్తూ. నాకు చాలా ఇష్టం ఇలాగ డ్యాన్సులు చేస్తే చూస్తే. బాగా చేస్తున్నారు చూసారా, పెద్దోళ్ళు చిన్నోళ్ళు తేడా లేదండి, అందరూ కలిపి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. మన సైడ్ అయితే మగవాళ్ళు వేస్తారు, ఆడవాళ్ళు వేయరు కదండి. ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు అని తేడా ఉండదండి, ఎవరైనా సరే వేసేస్తారన్నమాట.
ఇంకా ఇప్పుడే కదండి ఎంజాయ్ చేసేది, చిన్న వయసులోనే. పెద్దవాళ్ళు అయ్యాక ఎలాగ చేయలేం కదా. సరే అని పిల్లల్ని అయితే తీసుకొచ్చాను. ఇలాగ ఒక 2 గంటలైనా ఉండామండి అక్కడ. అక్కడ ఈ లోపు షర్బత్లు ఇచ్చారు. ఇంకా చాలామందికి సమోసాలు అయితే పంచిపెట్టారన్నమాట, వాళ్ళకి ఎనర్జీ రావటం కోసం. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం ఈరోజు మేము. ఈరోజు గణపతి 11వ రోజు కదండి, తీసుకెళ్ళిపోతున్నారు ఇంకా అన్ని గణపతుల్ని. మా చిన్నదైతే బాధపడుతుంది, గణపతుల్ని తీసుకెళ్ళిపోతున్నారండి. మొన్న అయితే ఏడ్చేసింది మా పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయి కూడాని. ఇక్కడ వినాయక చవితే కాదండి, దసరా పండుగ కూడా ఇంకా బాగా చేస్తారండి. ప్రతి బిల్డింగ్ కింద ఇలాగ డ్యాన్సులు వేస్తూ రోజు 9 రోజులు గర్భ అయితే ఆడతారండి. అదే తెలంగాణలో ఆడతారు కదండి బతుకమ్మ పండగకి, అలాగే సేమ్ అన్నమాట ఇక్కడ కూడా ప్రతి బిల్డింగ్ కింద దేవుణ్ణి అయితే ఇలా ఫోటో పెట్టేసుకుని ఇలా నైట్ గర్భ అయితే ఆడతారు. 9 రోజులు 9 రకాల బట్టలు వేసుకుంటారు. చాలా బాగుంటుంది అన్నమాట. అది కూడా చూపిస్తానండి. గణపతి దసరా కూడా ఇంకా ముందే ఉంది కదండి. నేనైతే ఈ దసరాకి లాస్ట్ ఇయర్ కూడా ఉన్నాను, 9 రోజులు ఉపవాసం అన్నమాట. ఉపవాసం అయితే ఏమీ తినరండి ఇక్కడ వాళ్ళు అయితేనే. ఓన్లీ సగ్గుబియ్యంతో చేసినవి, అందులో ఉప్పు కారం అయితే పచ్చిమిరపకాయలు వేసుకుంటారు అనుకుంటా. పసుపు కానీ కారం కానీ మసాలా కానీ ఉప్పు కూడా మామూలు సాల్ట్ వాడరండి, అది సేంద్రియ నమక్ అంటారు కదా, అదైతే వాడతారన్నమాట. ఇంకా ఏమి తినరండి, ఓన్లీ బంగాళదుంప ఫ్రూట్స్ పాలు మాత్రమే. ఇంకా రైస్తో కానీ ఎటువంటి పిండి పదార్థాలు అసలు ఏమి తినరండి. ఈ 9 రోజులు చాలా కటుక ఉపవాసం అయితే చేస్తారు. నేను లాస్ట్ ఇయర్ అయితే చేశాను, అది కూడా నేను మా పిల్లల కోసం మొక్కుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ దానికి ఒంట్లో బాగాలేనప్పుడు ఉంటానని అనుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే మాకు మైళ్ళు ఉండటం వల్ల ఇంట్లో పూజ చేసుకోలేదు, కానీ ఉపవాసం అయితే ఉండిపోయాను. ఈ సంవత్సరం అయితే చేసుకుంటే ఈ సంవత్సరం కూడా చేస్తానండి ఉపవాసము. సైడ్ ఉపవాసం అంటే 2-3 పూటలు తినేస్తారు కదా, ఇక్కడ అలా కాదండి, ఒక పూటే, అది కూడా సగ్గుబియ్యం కానీ బంగాళదుంపతో కానీ తింటారండి, ఇంకేమీ తినరన్నమాట. ఏమో పాలు పళ్ళు అయితే తీసుకుంటారు కానీ ఇంకేమీ తినరండి. చాలా కఠినంగా చేస్తారన్నమాట ఇక్కడ వాళ్ళు అయితే. మీ ఊర్లో కూడా ఇంతేనండి, కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే చాలా ఇదిగా చేస్తారన్నమాట. మా అమ్మాయి అయితే ఒకసారి ఇక్కడికి వచ్చింది, వచ్చి చూసి ఇక్కడ వాళ్ళు బాగా చేస్తారని చెప్తూ ఉంటుంది ఇప్పుడు కూడాని. వాళ్ళకి మా అమ్మకు కూడా ఇలాగా డ్యాన్సులు వేస్తూ చూడటం అయితే చాలా ఇష్టం అన్నమాట. మా చిన్నప్పుడు గోళం గుడి కాడ డ్యాన్సులు అయితే వచ్చినప్పుడు చూస్తాకి వెళ్ళే వాళ్ళము, అది ఇంకా గుర్తుంది మాకు. ఇప్పుడు వెళ్ళి ఏం వండాలో అర్థం కావట్లేదండి పిల్లలకి. ఇప్పుడు వెళ్ళి వంట చేయాలి, టైం ఎంత ఇక్కడ అయిపోయేలాగా ఉన్నది. మా చిన్నమ్మాయిని రమ్మంటే రావట్లేదు.
ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయ్యి వచ్చారు కదా, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు అన్నమాట. ఇంటికి రమ్మంటే రావట్లేదు. ఆల్రెడీ ఒక గణపతిని అయితే తీసుకెళ్ళిపోయారు. ఈ గణపతిని కొంచెం లేట్గా తీసుకెళ్తారు అనుకుంటండి. టైం అయిపోతుంది, రా రా వంట చేద్దాం రా అంటే మా చిన్నమ్మ పెద్దమ్మ అస్సలు కదలట్లేదండి. మన సైడ్ అయితే గణపతికి లడ్డు పెడతారు కదండి, ఇక్కడ లడ్డూలు అయితే పెద్ద లడ్డు అయితే పెట్టరు, చిన్న చిన్న లడ్డూలు అయితే పంచి పెడతారు అందరికి అన్నమాట. మా చిన్నమ్మాయికి, నాకు, పెద్దమ్మాయికి ముగ్గురికి 3 లడ్డూలు అయితే ఇచ్చారు. మన సైడ్ లడ్డు వేలం పాటేస్తారు కదండి, ఇటు సైడ్ ఎందుకో మరి అలవాటు అయితే లేదనుకుంటా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా అక్కలాగా ఇప్పుడే స్టార్ట్ చేసిన ఛానల్స్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటే మేము ముందుకు వెళ్ళగలుగుతాము. అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు కూడా ప్లీజ్ అండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ ఊర్లో వినాయక చవితి ఎలా జరిగిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే దసరా పండుగ వస్తుంది కదా, అది ఎలా సెలబ్రేట్ చేసి ఎలాగా జరుపుకోవాలనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేసి చెప్పండి. మా ఊర్లో అయితే చాలా బాగా జరుగుతుంది అన్నమాట, అది కూడా చూపిస్తాను మీకు దసరా పండుగది. లైక్ చేయండి.